పవన్ కళ్యాణ్ గారు ఇన్నేళ్ల కెరియర్లో ఏ సినిమాకు కూడా ఈ సినిమాకు పెట్టినంత, హరిహర వీరమల్లు పెట్టినంత శ్రద్ధ ఏ సినిమా పెట్టలే. ఇన్నేళ్ల కెరియర్లో పవన్ కళ్యాణ్ గారు రిలీజ్కి రెండు మూడు రోజుల ముందు మీడియా సమావేశాలు, ఇక విపరీతంగా పబ్లిక్లో కనపట్టాలు, ఇవన్నీ గతంలో ఏ సినిమాలకు చేయలే, ఈ సినిమా మాత్రం చేశాడు. అందుకేనేమో ఈ సినిమా పాపం ప్లే ఫెయిల్ అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఛాలెంజింగ్గా తీసుకో మరి పబ్లిక్ సిటీ విచ్చలవిడిగా చేశాడు పవన్ కళ్యాణ్ గారు, అయినా కూడా సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా ట్విస్ట్ ఏంటంటే జన సైనికులకి వాళ్ళకి ఆర్డర్స్ కూడా పాస్ చేసేసారు. మీరు చూడండి, ఊరు వాడ చాటింపేసేయండి, ప్రతి ఒక్కరు టికెట్లు కొని చూపించండి, మీరు అందరికి సినిమా చూడాలి సినిమా చూడాలని ప్రతి ఒక్కరు ప్రమోట్ చేయండి అని చెప్పి వాళ్ళకి ఆదేశాలు కూడా పైనుంచి వచ్చినాయి. స్వయాన మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. ఇంత జరుగుతున్నా కూడా ఈ సినిమా మీద ఎటువంటి పాజిటివ్ బజ్ అనేది క్రియేట్ కాకుండా పూర్తిగా అట్టర్ ఫ్లాప్ టాక్ ఎందుకు ఎందుకు వచ్చింది? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే ఏ ఒక్కరిని కూడా బాయ్కాట్ బాయ్కాట్ అని ఏ ఒక్కరి సినిమాలు అన్నారు. మెగా ఫ్యామిలీ సినిమాలు అయినా కానీ వాళ్ళు ఆడియో ఫంక్షన్స్లోనో, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లోనో, సినిమా ఫంక్షన్స్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదైనా అంటేనే తిరిగి రియాక్ట్ అవుతున్నారు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళు ఎవరు రియాక్ట్ కారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే గేమ్ చేంజర్ అప్పుడు, రిపబ్లిక్ అప్పుడు, ఈ సినిమా అప్పుడు, భీమ్లా నాయక్ అప్పుడు ఎక్కడ పడితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. అందుకే ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క సినిమాను కూడా బాయ్కాట్ అని పెట్టడంతో కలెక్షన్లు అనేవి రాకుండా నిర్మాత నష్టపోయి అంతిమంగా డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే కొన్నారో వాళ్ళు కుదేలయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కుదేలయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా తెలిసి వచ్చేలా వాళ్ళు పూర్తిగా ఇంకెప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఎవరిని ఏం అనకూడదని ఆశిద్దాం. ఈ సినిమాకి హరిహర వీరమల్లు సినిమాకి నష్టాలు ఎంత వచ్చినాయి తెలుసా? ఇప్పటి వరకు ఆ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇక్కడ ఇప్పటి వరకు యాభై మూడు కోట్ల రూపాయలు, సారీ యాభై మూడు పర్సెంట్ మాత్రమే దాని దాని తాలూకు ఏదైతే రికవర్ అయిందంట. వాళ్ళు అమ్మిన రేట్లకి దాదాపు వాళ్ళు నూట అరవై కోట్లకి ఎంతకు అమ్మినట్టున్నారు. ఆ అమ్మిన దాంట్లో యాభై మూడు పర్సెంటే వాళ్ళకి షేర్ అయితే ఏదైతే మొత్తం వచ్చింది. గ్రాస్ నూట తొమ్మిది వచ్చింది, షేర్లు లెక్కేసుకుంటారు కాబట్టి అంతిమంగా యాభై మూడు శాతమే ఇప్పటి వరకు రికవర్ అయిందంట. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారు, ప్రొడ్యూసర్లు నష్టపోతున్నారు, ఎగ్జిబిటర్లు నష్టపోతున్నారు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆలోచించి చెప్పాడు, టికెట్ ప్రైజెస్ అనేది తగ్గించాలి. ఏడు వందల రూపాయలకి అమ్మినా కూడా మీకు ఎందుకు కలెక్షన్ రాలా? మీరు అత్యాశకు పోయినా కూడా అమ్మినా కూడా అదే టికెట్ రేట్ తగ్గిస్తే ఎంతో కొంతమంది అయినా చూసేవాళ్ళు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూడక, టికెట్ ప్రైజెస్ విపరీతం ఉన్న ఉన్నాయని చెప్పి వాళ్ళు చూడక, మధ్యతరగతి కుటుంబాలు మీ సినిమా దూరం అయిపోయి అంతిమంగా మీ జన సైనికులు చూస్తే వచ్చిన డబ్బులే. అదే అందరు చూస్తే ఆ నిర్మాత సేఫ్ జోన్లో ఉండేవాళ్ళు, డిస్ట్రిబ్యూటర్ సేఫ్ జోన్లో ఉండేవాడు, ఎగ్జిబ్యూటర్ సేఫ్ జోన్లో ఉండేవాళ్ళు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ సినిమాను ఎక్కడైతే కొన్నారో ఎక్కడైనా సేఫ్ జోన్లో ఉన్నారా? చివరాఖరికి హిందీలో రిలీజ్ చేస్తే లక్ష ముప్పై వేలు అంత వచ్చిందంట కలెక్షన్.
కర్ణాటక అంతే, తమిళనాడు అంతే, మలయాళం అంతే. ఆ తెలుగులో మాత్రం ఈ మాత్రమే కలెక్షన్ ఎందుకు వచ్చింది? ఎంతో కొంత తెలిసిన పేరు కాబట్టి ఎంతో కొంత. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని దయచేసి మీరు టచ్ చేయొద్దు. మీ సినిమాల పరంగా ఎన్నైనా చేసుకోండి. మీరు ఇప్పుడైనా గ్రహిస్తే బాగుంటుంది. మీరు ఇప్పుడు కూడా గ్రహించరు. రేపొద్దున ఏదైతే ఆ సాయి ధరమ్ తేజ్ సినిమా వస్తుంది, తర్వాత ఆ మెగా ఫ్యామిలీ నుంచి ఎవరెవరు సినిమాలు వస్తున్నాయో అవన్నీ ఉంటాయి. వాళ్ళు సేమ్ ఇదే దోవలో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ గాడ్ ఫాదర్కి ఆయన ఇంకో సినిమా తీశాడు ఆయన బాబీతోటి, అదేది అదే ప్రకాష్ రాజ్ విలన్ రవితేజ ఉంటాడు. ఆ సినిమా వాల్తేరు వీరయ్య. ఆ సినిమాకి వచ్చేసరికి ఎందుకు కొంచెం కలెక్షన్లు అయినా కూడా కొంచెం పబ్లిక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూడటానికి ఎందుకు ఆసక్తి పరిచారంటే, నాడు చిరంజీవి గారు నాకు పాలిటిక్స్తో సంబంధం లేదు, నేను ఓన్లీ సినిమానే, నాకు పవన్ కళ్యాణ్ గారే సమానమే, పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారు సమానమే అన్నట్టుగా నాడు మాట్లాడాడు. అందుకని ఆ సినిమాను చూశారు. ఈసారి చిరంజీవి గారిని మాటలు కూడా నమ్మరు, పెద్దగా పెద్దగా పట్టించుకోరు. బహుశా ఏంటంటే మెగా ఫ్యామిలీ సినిమాలు బాయ్కాట్ అనేది పెద్ద ఎత్తున పనిచేసింది ఈ సినిమాకు కూడా. రిపబ్లిక్ ఎంత బాగుంటుందో ఆ సినిమాను కూడా అటర్ ఫ్లాప్ చేశారు. ఫైనల్గా మీ సినిమాల్ని కుదేలయ్యే పరిస్థితి నిర్మాతలు తెచ్చుకుంది మీరే. ఎవ్వడూ దీనికి బాధ్యులు కాదు, ఎవ్వరూ కూడా దీని మీద మీరు మమ్మల్ని అన్నా కూడా మీకు ఉపయోగం లేదు. ఇంత లాస్ నూట యాభై కోట్ల రూపాయలు ఏదైతే మీరు గ్రాస్ వసూలు చేసింది ఐదని మీరు బహిరంగంగా చెప్పుకుంటున్నా కూడా అంతిమంగా కలెక్షన్లు ఏదైతే ఆ డిస్ట్రిబ్యూటర్లు ఇవన్నీ పోను కూడా యాభై మూడు శాతం వచ్చింది. అంటే దాదాపు నూట యాభై ఆరు నూట అరవై కోట్లు కమ్మితే అంత దారుణమైన పరాజయం ఇది.